హైదరాబాద్ పాతవైపు చరిత్రను తలపించేలా ఓ అద్భుతమైన భవంతి ఉంది, కంచన్బాగ్ మన్షన్. ఇది ఒకటి వెయ్యి తొమ్మిది వందలుల ప్రారంభంలో ఓ అరబ్ షేక్ నిర్మించగా, దీని వైభవాన్ని దీని నిర్మాణశైలి, లోపలి కళాత్మక అలంకరణల ద్వారానే మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ భవంతికి ఎంతో కాలంగా ఒక భయానక కీర్తి ఉంది. ఆ కుటుంబం భవంతిని వదిలిపోయిన తర్వాత అనేక రహస్య సంఘటనలు అక్కడ జరగడం మొదలయ్యాయి. అక్కడ పనిచేసిన వాచ్మెన్లు, కార్మికులు చెబుతుంటారు, రాత్రివేళల్లో ఓ మహిళ ఆకృతిగా కొరిడార్లలో నడుస్తూ కనిపించేదని. ఇంటి లోపల ఫ్యాన్లు, లైట్లు తమంతట తామే ఆన్ ఆఫ్ అవుతుండేవి. గదుల నుంచి భయానకమైన అరుపులు వినిపించేవి. ఎవరూ లేకపోయినా అడుగుల శబ్దాలు స్పష్టంగా వినిపించేవి. ఒక వాచ్మెన్ అనుభవించిన దారుణ రాత్రి. రెండు వేలుల ప్రారంభంలో ఓ వాచ్మెన్ చెప్పినట్లు రాత్రి రెండు గంటల సమయంలో మూడో అంతస్తులో బురఖా ధరించిన ఓ మహిళను చూశాడట. ఆమె నెమ్మదిగా అతనివైపు వచ్చి మృదువైన స్వరంతో ఇలా చెప్పిందట, నేను ఎవరినీ క్షోభించను. భవంతిని వదిలిపెట్టువద్దు. ఆ సంఘటన అతనిని ఎంతగా భయపెట్టిందంటే వెంటనే తన పని వదిలేసి వెళ్ళిపోయాడు. ఈ సంఘటన తర్వాత కూడా ఆ భవంతిని ఎవరూ అద్దెకు తీసుకోవడం లేదట. రాత్రి సమయాల్లో దాని దరిదాపుల్లోకి వెళ్లటానికి కూడా ప్రజలు భయపడతారు. ఈ కథలు ఇప్పుడు కూడా అక్కడి వాసుల్లో భయాన్ని కలిగిస్తున్నాయి. అందుకే కంచన్బాగ్ మన్షన్ పేరు వినగానే ఒక చీకటి మిస్టరీ గుర్తుకు వస్తుంది.
Please subscribe my channel.